YSR జిల్లా బద్వేల్ రెవెన్యూ డివిజన్ పరిధిలో భూబాధితుల సమస్యలు ఏళ్లు గడుస్తున్నా పరిష్కారం కావడం లేదు. ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ కాళ్లరిగేలా తిరుగుతున్నా అధికారులు కనికరం చూపడం లేదని భూబాధితులు ఆవేదన చెందుతున్నారు. బద్వేల్ ఆర్డీఓ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్లో సామాన్యులు తమ గోడు వెళ్లబోసుకున్నారు. గత వైసీపీ పాలనలో తమ సమస్యలు పట్టించుకునే వారే కనిపించలేదని, కూటమి ప్రభుత్వంలోనైనా వాటిని పరిష్కరించాలని భూబాధితులు కోరుతున్నారు.
రెండు వేల ఐదో సంవత్సరంలో నాగమల్లన్న ఎంఆర్ఓ గారు డీకెట్ పట్టాలు ఇచ్చారు, పాస్బుక్లు ఇచ్చారు, ఆన్లైన్ చేశారు. కొంతమంది వ్యక్తులు రెండు వేల పదిలో దొంగ పాస్బుక్లు తెచ్చి మా భూములని వచ్చారు. మైదుకూరుకు చెందినటువంటి వైసీపీ నాయకుడు ఉపేంద్ర పట్టాభి సీతారామరాజు సాధు వెంకటేశ్వర్లు అనే ఎంఆర్ఓకు లంచాలు ఇచ్చుకొని అక్రమ రిజిస్ట్రేషన్ చేసినాడు. ఇవ గత వైసీపీ గవర్నమెంట్ నుంచి తిరుగుతూనే ఉన్నాము, ఇప్పుడు తిరుగుతున్నాము. ఇంతవరకు మాకు న్యాయం ఏమీ జరగలేదు.
సార్, మరి కాశీనాయన మండలం, మాది వడ్డమాన పంచాయతీ, సాసులపేట రెవెన్యూ గ్రామ పొలంలో సర్వే నెంబర్ ఎనభై ఆరులో ఎకరానికి సెంటు పొలం మాకు కోర్టు ఆర్డర్ గుండా ఆర్డర్ వచ్చింది సార్. పేరు రిజిస్ట్రేషన్ రద్దు అయిపోయింది. వాళ్ళ పేరు ఆన్లైన్ తొలగించమని నేను కలెక్టర్ గారికి, జేసీ గారికి, ఆర్డీఓ గారికి, తహసీల్దార్ గారికి సుమారు ఒక డెబ్బై ఎనభై అర్జీలు పెట్టినా పెట్టి ఇప్పటికి మా పరిష్కారం చేయలే. మళ్ళీ అవతల వాళ్ళు చేస్తే మళ్ళీ కోర్టుకి వేయించినారు డబ్బులు తీసుకొని. కాశీనాయన మండలం తహసీల్దారు, వీఆర్ఓ, వడ్డమాన గ్రామ పంచాయతీ వీఆర్ఓ చేయండి ముటేషన్ చేయమని జేసీ మేడం చెప్పిన మాట లెక్క చేయడం లేదు సార్ వాళ్ళు. ఇప్పుడు నేను ఏడేళ్ళ మీద తిరుగుతాను సార్. ఇప్పుడు ఎనభై అర్జీలు పెట్టింటా, ఒక్కటి పరిష్కారం కాలే.
రెండు వేల మూడున గ్రీవెన్స్లో కలెక్టర్ అర్జీ ఇచ్చుకున్నా, భూమి భూమికి బదులుగా భూమి ఇవ్వమని నా జీవన విధానాన్ని అనుసరించి దానికి స్పందించి రెండు వేల ఏడున పట్టా ఇచ్చినారు. ఆ తర్వాత కొంత దురాక్రమం జరిగి అది నన్ను భయపడి ఆడికి రాకుండా చేస్తున్నారు. మూల లక్ష్మీదేవి అని బాలిగాంల చంద్రాయుడు, నలుగురు ఎంఆర్ఓలు మారిపోయినారు. చివరి సారు వచ్చినాడు, ఆయన నా కాడేం కాగితాలు లేవు అనేది డ్యూటీ సార్ని అడగండి, ఆయన ఆయన రమ్మని ఈయన్ని పిలిచని తిప్పుకుంటున్నారు.
రెండు వేల పదమూడులో ముద్దూరి ఓవయ్య అనే అతని దగ్గర ఎకరా ఇరవై ఏడు సెంట్ల స్థలం మేము కొన్నాము. మేము కొనేటప్పుడు మాకు ఎండోమెంట్లో ఉందని మాకు తెలియదు. కడప ఎండోమెంట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను లెటర్ కూడా తెచ్చుకున్నాను. అప్పటి నుంచి నేను ఎంఆర్ఓ ఆఫీస్కు తిరుగుతూనే ఉన్నాను. సార్ సబ్ డివిజన్ చెయ్యండి, నా పొలం నాకు రిజిస్టర్ చేయమని చెప్పండి సార్ అని చెప్పి నేను అడుగుతూనే ఉన్నాను. దాని మీద ఇప్పటి వరకు ఎటువంటి చేసింది లేదు, చెందింది లేదు. కొంతమంది ఓవయ్యతో కుమ్మక్కయ్యి దొంగ రిజిస్ట్రేషన్ చేపించుకున్నారు.